మన తెలుగు రాష్ట్రాల్లో సీతారాముల వారి పేరు చెప్పగానే అందరికీ టక్కున గుర్తొచ్చేది భద్రాచలం, మరొకటి కడప జిల్లాలోని ఒంటిమిట్ట రామాలయం. ఈ ఆలయాలకు ఎంతో విశిష్టత ఉంది. చరిత్రను పరిశీలిస్తే ఈ రెండు ఆలయాల్లో ఒకదానిని తానీషా ప్రభువుల కాలంలో రామదాసు నిర్మిస్తే, మరో ఆలయాన్ని త్రేతాయుగంలో జాంబవంతుడి కాలంలో నిర్మించినదిగా పెద్దలు చెబుతుంటారు. వీటిలో ఒంటిమిట్ట రామాలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయానికి మూడు ప్రధాన ద్వారాలు ఉంటాయి. ప్రధాన గాలిగోపురం ఉత్తర దిక్కులో, దక్షిణ దిక్కులో చిన్న గాలిగోపురాలు ఉంటాయి. ఈ దేవాలయంలో మనకు హనుమంతుని విగ్రహం కనిపించదు. సాధారణంగా రాములోరి విగ్రహం ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా ఆంజనేయుని విగ్రహం లేదా కనీసం ఫోటో అయినా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ గుడిలో హనుమంతుడి విగ్రహం ఎందుకు లేదు, అందుకు కారణాలేంటనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రామాలయంలో నవమి రోజున కాకుండా పౌర్ణమి రోజున సీతాదేవి సమేత కోదండరామస్వామికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అది కూడా నిండు పున్నమి వేళల్లో ఆరుబయట కళ్యాణోత్సవం నిర్వహించడం అనాదిగా వస్తోన్న ఆచారం. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉన్న ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం వైఖాసన శాస్త్రం ప్రకారం సీతారాముల కళ్యాణోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే పురాణాల ప్రకారం మృకండు మహర్షి, శృంగి మహర్షి భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని ఆరాధిస్తారు. ఈ సమయంలో దుష్టులను శిక్షించేందుకు సీతారామ లక్ష్మణులు అంబుల పొది, పిడిబాకు, కోదండం చేతబట్టుకుని ఈ ప్రాంతంలో యాగరక్షణ చేశారట. మరోవైపు త్రేతాయుగంలో జాంబవంతుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ఆ సమయంలో వనవాసంలో ఉన్న శ్రీరాముడికి ఆంజనేయుడితో పరిచయం లేకపోవడంతో అక్కడ హనుమంతుని ప్రస్తావన రాలేదని పురాణాల్లో పేర్కొనబడింది. అయితే రామాయణం ప్రకారం కిష్కింధాకాండలో ఆంజనేయుడికి రాములోరి మధ్య స్నేహం ఏర్పడినట్లు తెలుస్తోంది. అంతేకాదు, అరణ్యకాండలో చెప్పినట్టు శ్రీ సీతారామ లక్ష్మణులు ఈ ప్రాంతంలో సేద తీరినట్లు స్థల పురాణము చెబుతోంది. అదే సమయంలో లక్ష్మణుడికి దాహం వేయడంతో భూమిలోకి బాణాలను పంపి నీటిని తీసిన ప్రాంతాన్ని లక్ష్మణ కోనేరుగా పిలుస్తారు. అది ఇప్పటికీ ఉన్నట్టు పండితులు చెబుతారు. మరో పురాణ కథనం ప్రకారం ఒంటుడు, మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఈ గ్రామంలో దొంగతనాలకు పాల్పడి కొండపై సేద తీరే సమయంలో శ్రీరాముడు వారికి కలలో కనిపించాడు. వారిద్దరూ కలిసి నిర్మాణం చేపట్టడంతో ఈ ఆలయానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది అని అంటారు. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని ఏకశిలా నగరంగా పిలుస్తారు. శ్రీ సీతారామ లక్ష్మణుల ప్రతిమలు ఒకే రాతితో చెక్కబడి ఉండటం చేత ఇలా పిలుస్తారని తెలుస్తోంది. అందుకే దీనిని మోనోలిథిక్ సిటీ అనే పేరు కూడా వచ్చింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.